ముకుంద జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ ఫైవ్ పాయింట్ నైన్ పర్సెంట్ వీఏ నక్షి రోడియం జెమ్ స్టోన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ వీఏ ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది ఉత్తరాది రాష్ట్రాల నీటి డిమాండ్ తీర్చేందుకు సింధు నది వ్యవస్థలో భారీ మార్పులకు కేంద్రం సిద్ధమైనట్లు తెలుస్తోంది పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన తర్వాత ఈ అంశంపై కేంద్రం దృష్టి సారించిందని సమాచారం రెండు పేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల నాటికి ఈ ప్రాజెక్టును సిద్దం చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది సింధూ నది వ్యవస్థలో భారీ మార్పులకు కేంద్రం సిద్దమైంది పాకిస్తాన్తో సింధూ జలాల ఒప్పందం నిలిపివేసిన తర్వాత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది ఇందులో భాగంగా ఉత్తరాది రాష్ట్రాల నీటి డిమాండ్ తీర్చేందుకు ఓ భారీ ప్రాజెక్టు చేపట్టేందుకు సిద్దమైంది గత శుక్రవారం సీనియర్ మంత్రులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం సింధూ నదిని బియాస్ నదితో కలిపే పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణానికి సంబంధించిన వివరణాత్మక ప్రాజెక్టు రిపోర్ట్ ఇప్పటికే తయారవుతున్నట్లు సమాచారం ఈ రిపోర్టును రూపొందించే బాధ్యతను బౌల జాత్య నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి అప్పగించినట్టు తెలుస్తోంది ఈ రిపోర్టు వచ్చే ఏడాది నాటికి సిద్దమవుతుందని అంచనా సింధూ జలాలను ఉత్తరాది రాష్ట్రాలకు మళ్లించేందుకు ప్రతిపాదిత నూట పదమూడు కిలోమీటర్ల కాలువ నిర్మాణ పనులను కూడా మంత్రుల సమావేశంలో సమీక్షించారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి సింధు నదీ జిల్లాలో భారత్ తన వాటా సద్వినియోగం చేసుకునేందుకు ఇంటర్ బేసిన్ ఇండస్ వాటర్ ట్రాన్స్ఫర్ స్కీమ్ కింద ఒక భారీ ప్రాజెక్టును రూపొందించారని అధికారిక వర్గాలు తెలిపాయి ఈ ప్రాజెక్టును ప్రభుత్వ అధికారులు ఉన్నత స్థాయిలో పర్యవేక్షిస్తున్నారని పేర్కొన్నాయి పద్నాలుగు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణం ఈ ప్రాజెక్టులో అత్యంత సవాల్తో కూడిన అంశంగా తెలుస్తోంది ఈ టన్నెల్ నిర్మాణానికి పర్వత శిలలపై వివరణాత్మక అధ్యయనం అవసరమని సమాచారం బలహీనమైన శిలలు ఉన్నట్లయితే పైపుల ద్వారా టన్నెల్ ను నిర్మిస్తారు టన్నెల్ లింగ్ మిషన్లు రాక్షేల్ టెక్నాలజీని ఉపయోగించి వేగవంతంగా సురక్షితంగా నిర్మాణం పూర్తి చేయాలని ప్రతిపాదించారు ఈ టన్నెల్ జమ్మూ కాశ్మీర్లోని కఠువా జిల్లాలోని ఉజ్ మల్టీ పర్పస్ ప్రాజెక్టుతో కలుపుతూ రావి నది ఉపనది అయిన ఉజ్ నీటిని బియాస్ బేసిన్ కు బదిలీ చేస్తుంది ఈ టన్నెల్ రవి బియాస్ సట్లేజ్ వ్యవస్థను ఇండస్ బేసిన్ తో కలుపుతుంది దీనివల్ల భారత్ తన నీటి బాటాను గరిష్టంగా వినియోగించుకోగలుగుతుంది ఈ నిర్మాణం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతుందని అంచనాలున్నాయి దాదాపు నాలుగు నుంచి ఐదు వేల కోట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు ఈ ప్రాజెక్టు రాజస్థాన్లోని ఎడారి ప్రాంతాల్లో ఇందిరాగాంధీ కాలువకు నీటిని మళ్లించడం ద్వారా సాగునీటి సామర్థ్యాన్ని పెంచుతుంది జమ్మూ కశ్మీర్ హర్యానా దిల్లీ పంజాబ్ రాష్ట్రాలు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా లబ్ది పొందుతాయి చీనాబ్ నదిని రవి బియాస్ సట్లేజ్ వ్యవస్థతో కలిపే కాలువ నిర్మాణం జరుగుతుంది ఇది రాజస్థాన్లోని శ్రీ గంగానగర్ కు నీటిని చేరవేస్తుంది ఈ ప్రాజెక్టు దిల్లీ పంజాబ్ హర్యానా రాజస్థాన్లో తాగునీటి లభ్యతను కూడా మెరుగుపరుస్తుంది భారత్ తన వాటా నీరు పాకిస్థాన్కు ప్రవహించకుండా నిలిపివేసి దేశ నీటి భద్రతను బలోపేతం చేస్తుంది ఇది వాతావరణ మార్పులు మారుతోన్న వర్షపాత నమూనాల ప్రభావాన్ని తగ్గించడంతో పాటు ఇప్పటికే ఉన్న పదమూడు కాలువ వ్యవస్థలను బలోపేతం చేస్తుంది అదనంగా జమ్మూలోని రణబీర్ కాలువ పొడవును అరవై కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్లకు విస్తరించే ప్రణాళికలు కూడా ఉన్నాయి పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాక్ మధ్య సింధు నది జలాల ఒప్పందం కుదిరింది దాంతో సింధూ నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలం చీనాబ్లపై పాకిస్తాన్కు హక్కులు దక్కాయి పహల్గాం ఉగ్రదాడి తర్వాత దీని అమలును భారత్ నిలిపివేసింది అప్పటి నుంచి ఈ అంశం దాయాదికి కంటిమీద కొనుకు లేకుండా చేస్తోంది పాకిస్తాన్ లో నీటి సరఫరా అత్యధికంగా సింధు జలాలపై ఆధారపడింది అక్కడ వ్యవసాయానికి వాడే నీటిలో ఎనభై శాతం ఈ ఒప్పందం కింద లభిస్తుంది